పురుషార్థప్రద పురుషునకు కావలసిన ప్రయోజనములు ధర్మ, అర్థ, కామ, మోక్షములను ఇచ్చునది. పురుషార్థాలు నాలుగు: ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మము అనగా చేయవలసిన పని. యుద్ధరంగంలోకి యుద్ధానికని వచ్చిన అర్జునుడు శ్రీకృష్ణునితో నేను యుద్ధము చేయాలా అని అడిగినందుకు కృష్ణునికి గీతోపదేశం చేయవలసి వచ్చింది. అర్థము అనగా ప్రయోజనం. మనకు ఏ సమయానికి ఏది ఎంత అవసరమో అది. కామము అనగా అనుభూతి. మంచి పుస్తకము చదివినా, మంచి ఆహారం తిన్నా, ఆహ్లాదకరమైన స్థితిలో ఉన్నా కలిగే అనుభవం. ఇది ఒక అర్థము. ధర్మబద్ధమైన కోరిక ఇది మరో అర్థము. మోక్షము ముక్త సంగ స్థితిని మోక్షం అంటారు. దేనికి అంటని స్థితి. అమ్మవారిని ఆశ్రయించిన వారికి పై నాలుగు ప్రసాదిస్తుంది. పురుషార్థాలు అంటే పురుషులకు మాత్రమే అని కాదు. పురమునందు ఉండు వ్యక్తిని పురుషుడంటారు. ఇక్కడ పురము అంటే ఊరు కాదు, దేహం.